Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ చల్ల పులుసు. దీనికోసం ఒక బౌల్ పెట్టుకొని అందులోకి వన్ గ్లాస్ పెరుగుని తీసుకుంటున్నాను. వన్ గ్లాస్ పెరుగుకి టూ స్పూన్స్ శనగపిండిని వేసుకోవాలి. ఇందులోకి కొన్ని వాటర్ పోసుకొని మజ్జిగలాగా కలుపుకోవాలి. ఈ విధంగా మజ్జిగలాగా కలుపుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులోకి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసుకోవాలి. మొత్తం అంతా వేగే వరకు కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా మెంతుల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మజ్జిగలాగా తయారు చేసి పెట్టుకున్నది కూడా ఇందులో వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే చేయాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. మజ్జిగ ఇట్లా ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చల్ల పులుసు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తోని షేర్ చేయండి.